హలో హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటో నిల్వ పచ్చడి అండి. సో ఈ పచ్చడి అయితే నేను చెప్పినట్టుగా చేస్తే మాత్రం మీకు చాలా డేస్ వరకు వస్తుంది, అస్సలు పాడవ్వదండి. సో ఇప్పుడు ఈ టైంలో కొంచెం అంటే టమాటో కాస్ట్ కూడా తక్కువనే ఉంది కాబట్టి ఇలాంటి టైంలో చేసుకుంటే మనకు ఈజీగా సిక్స్ అంటే సిక్స్ మంత్స్ వన్ ఇయర్ అయితే వస్తుందండి. కావాలంటే మీరు కొన్ని డేస్ వరకు మాత్రం బయట పెట్టుకుని తర్వాత ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. సో ఇలా చేసుకుని మనం వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో అదంతా కంప్లీట్గా కూల్ అయిపోయిన తర్వాత ఇలా ఒక డబ్బాలో పెట్టుకుంటే కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. సో ఇది టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. సో కాబట్టి నేను ఇక్కడ మీకు అంటే పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలానే ముందుగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను కేజీ టమాటో తీసుకున్నానండి. ఇవి వచ్చేసి ఒక టూ త్రీ టైమ్స్ అయితే బాగా క్లీన్ అంటే కడిగేసి ఒక కాటన్ క్లాత్లో పెట్టుకుని అయితే తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఆ వాటర్ అనేది అయితే అస్సలు ఉండొద్దండి. సో తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇప్పుడైతే కడాయి పెట్టుకుని అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకుని టమాటో ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ కేజీ టమాటోకి అయితే ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింతపండు సరిపోతుందండి. సో తర్వాత ఒక టూ పావు కప్పు వరకు అయితే ఇక్కడ సాల్ట్ వేసుకున్నాను. మీ దగ్గర కల్లు ఉప్పు ఉంటే అదైనా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. సో ఇలా వేసుకుని అయితే ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఇలా మళ్ళీ మధ్య మధ్యలో అయితే మూత తీసి బాగా కలుపుతూ ఉండాలండి. సో ఇదంతా ఉడికి మనకు మొత్తం దగ్గర అయ్యేదాకా వరకు అయితే ఉడికించుకోవాలి. సో వాటర్ అనేది అసలు తగలొద్దండి. సో కొంచెం అందులో కూడా పడడం అట్లా చేయొద్దు. అట్లా వాటర్ పోతే మళ్ళీ అంటే పచ్చడి పాడైపోతుంది. కాబట్టి ఉడుకుతున్నప్పుడు ఇక్కడ ఒక పొడి కోసం అయితే ఇక్కడ నేను ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే ఒక టూ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు అయితే వేయించుకొని పొడి చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా చిక్కగా అయిపోయింది కదండి, దగ్గర వచ్చి దగ్గర పడింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుని అదంతా కూల్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు అయితే కారం, అలానే ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ చూ సరిపోతే సాల్ట్ వేసుకోండి. అలానే మెంతుల పొడి అయితే వేసుకోవాలి. ఇలా వేసు ఇదంతా అంటే టమాటో ఉడికిన తర్వాత కంప్లీట్గా కూల్ అయిపోయిన తర్వాతనే వేసుకోండి. సో ఇలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మాత్రం ఇప్పుడు ఇదంతా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇప్పుడు పోపు కోసం అయితే ఒక ప్యాన్లో ఒక ఇక్కడైతే నేను ఒక పావు కప్పు వరకు అయితే పల్లీల ఆయిల్ తీసుకున్నానండి. సో పల్లీల ఆయిల్తో చేస్తే టేస్ట్ బాగుంటుంది, నేను పల్లీల ఆయిల్ వేస్తున్నాను. తర్వాత ఇందులో కొన్ని పోపు దినుసులు, అలానే ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా క్రిస్పీగా వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా అయిపో వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకుంటే కూడా అంటే మనకు ఫ్లేవర్ కానీ టేస్ట్ బాగుంటుందండి. సో ఇందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఇంకో కూడా వేసుకోవాలి. సో ఇలా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసి మాత్రం పోపు మంచిగా అంటే ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటో పచ్చడి ఉంది కదా, అది వేసుకోవాలి. సో ఇది వేసుకుని అయితే బాగా కలుపుకోవాలండి.
సో అంటే ఒక త్రీ ఫోర్ మినిట్స్ వరకు అయితే బాగా కలుపుతూనే ఉండాలి. అంటే పచ్చడి అంటే ఆ పోపు అనేది మొత్తం పచ్చడిలో కలిసిపోయి మనకు అంటే కాస్త ఉడికితేనే టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఈ విధంగా అయితే ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా మొత్తం కలుపుకుంటూ మొత్తం ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలానే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇలా చేసుకుంటే మాత్రం అస్సలు పాడవదు. మనకు ఎన్ని రోజులు అంటే అన్ని రోజుల వరకు మనం మంచిగా నిల్వ పెట్ట అంటే నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా ఏం పోదండి అసలు. సో కాబట్టి ఈసారికి అయితే కంపల్సరీ ఇలా ట్రై చేసేయండి. సో ఇదంతా చేసుకున్న తర్వాత మాత్రం మొత్తం కూల్ అయిపోయిన తర్వాతనే మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు చేసుకుంటే కూడా పాడైపోతుంది. అలానే ఇక్కడ సాల్ట్ కారం కూడా ఒకసారి చూసుకోండి, మీకు సరిపోకపోతే కూడా ఇంకా పైనుంచి కూడా వేసుకుని అయితే బాగా కలుపుకొని డబ్బాలో స్టోర్ చేసుకోండి. అప్పుడే మనకు సాల్ట్ కారం అనేది కంపల్సరీ అండి. ఎక్కువ ఉంటేనే మనకు టేస్ట్ ఉంటుంది, అలానే ఎక్కువ డేస్ వరకు పచ్చడి కూడా నిల్వ ఉంటుంది. సో ఇలా చేసుకుని బాక్స్లో పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు తినేయవచ్చు. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.